జై శ్రీరామ్, జై భారత్. మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ షార్ట్ వీడియోలోని విషయాలు ఏంటంటే, క్రైస్తవ మతం స్వీకరించినటువంటి ఒక వ్యక్తి, అంటే క్రైస్తవ్యంలోకి ఎవరైతే క్రైస్తవ్యాన్ని నమ్ముకుంటారో, క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తారో ఆ వ్యక్తి పాస్టర్ కావాలని కోరిక ఎందుకు కలుగుతుంది తెలుసా మీకు అని చెప్పి ఒక లాంగ్ వీడియో చేశాను నేను. ఈ రోజుల్లోని చాలామంది క్రైస్తవ్యం స్వీకరించిన వాళ్ళ కంటే క్రైస్తవ్యం స్వీకరించి అందులోంచి చాలామంది సువార్త ప్రకటి సువార్త ప్రకటించడానికి పాస్టర్లు అవతారం ఎత్తుతూ ఉన్నారు. అసలు పాస్టర్లు అవతారం ఎందుకు ఎత్తుతున్నారు? మంచిగా జాబ్ చేసుకోవచ్చు, కూలి పని చేసుకోవచ్చు కదా. కానీ అలా కాకుండా వీధికొకటి, గల్లీకొకటి, పుట్టకొకటి చర్చీలు కట్టడానికి కారణం కదా పాస్టర్లు అవతారం ఎత్తడానికి కారణం. ఎందుకు పాస్టర్ కావాలని కోరుకుంటున్నారు? ఎందుకు సువార్త ప్రకటించాలని కోరుకుంటున్నారు? అందులో ఉన్నటువంటి మర్మం ఏంటి? అందులో ఉన్నటువంటి లాభాలేంటి, నష్టాలేంటి? ఇవన్నిటి గురించి నేను ఒక లాంగ్ వీడియో చేస్తాను. కింద లింక్ ఉంది, అది ఓపెన్ చేసి వీడియో పూర్తిగా చూడండి కదా. క్రిస్టియన్ మతం మారిన వ్యక్తి పాస్టర్ కావాలని కోరిక ఎందుకు కలుగుతుందో తెలుసా మీకు అని ఒక టైటిల్ మీద ఒక లాంగ్ వీడియో చేశాను కనుక ఆ వీడియో చూడండి తప్పకుండా. ఈ ఛానల్ని ప్రోత్సహించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కదా. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. అనేకమైనటువంటి విషయాలను మీకు తెలియచేయడం జరుగుతుంది. క్రైస్తవ్యం గురించినటువంటి అనుభవం, బైబిల్ గురించినటువంటి అనుభవం కదా, లోకంలో జరుగుతున్నటువంటి మోసాలు, అక్రమాలు, అన్యాయం, ఇదంతా కూడా మా ఛానల్లోనే మేము తెలియచేయడం జరుగుతూ ఉంది కనుక ఈ Short video పూర్తిగా చూడండి, లాంగ్ వీడియో కూడా చూడండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. మరొక వీడియోతో కలుద్దాం. Thank you.